ఇదిగోండి డొంక రోడ్, ఇది డొంక రోడ్ ఫేసింగ్తో ఉన్న బొప్పాయి తోట అండి. 4.5 ఎకరం మొత్తం రోడ్డు ఫేస్ ఉంది. ఇది ఆపోజిట్ వచ్చి ఒక 3 ఎకరాలు మొలక తోట. మొత్తం 7 ఎకరాల 50 సెంట్లు. మైలవరం నుంచి 10 ఉంటుందండి. రేటు 40
800. మాట్లాడచ్చు.
10 కిలోమీటర్లు ఉంటుంది కండి అక్కడి నుంచి, మైలవరం నుంచి ఇక్కడికి. తార్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర లోపలికి రావాలండి, గ్రహించండి. తార్ రోడ్ నుంచి, కాకపోతే ఇది గ్రావెల్ రోడ్డు గట్టిగానే ఉంది, వచ్చేస్తుంది. కారు కూడా ఇబ్బంది ఉండదు బాగా.
40.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఒకసారి సైజ్ ఏంటి
అందుకని సైకిల్ చేశా.
పోనీ. ఈ బొప్పాయి తోట అండి, 4 ఎకరాల నర్ర ఇది. ఇది ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు 3 ఎకరాలు. ఇది మొలక తోట సరిహద్దు. ఇది 4 ఎకరాల నర్ర. బోర్లు ఉన్నాయండి, వాటర్ ప్రాబ్లం లేదు. చక్కని చుట్టూ మామిడి తోటలో. ఇదిగోండి టర్నింగ్ తిరిగి ఇందాక అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఇదండి చుట్టూ కూడా ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డు వరకు ఇట్లా 4 ఎకరాల నర్రమేమో బొప్పాయి తోట, మిగతాదేమో ములగ తోట ఉంది. వెనక అరటి తోట వరకు సరిహద్దు స్టార్టింగ్ ఇక్కడ వరకు అండి. ఆవండి, ఇక్కడ వరకు అండి. ఇది
అంతే, ఇదే అది.
ఇదే కాదు. Okay okay.